ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం రేపటి నుండి దొనకొండమండలంలోని అన్నిగ్రామాలలో వెంకన్నచౌదరి ఆధ్వర్యంలో జరుగుతుందని సురేష్ అన్నారు. దర్శి నియోజకవర్గంలోని టీడీపీ జనసేన నాయకులందరూ పాల్గొని పార్టీ విజయానికి కష్టపడాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పులిమి రమణ యాదవ్, సత్యానంద్, వైకే చౌదరి, అనంతరాములు, వీరాంజనేయులు, చెంచయ్య చౌదరి మొదలగు వారు పాల్గొన్నారు.
సీనియర్ నాయకులకు, పెద్దలు, గౌరవ యూత్కి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ దుర్మార్గ పాలన కొనసాగుతుంది. మనందరం చూస్తున్నాం, తెలుసుకుంటున్నాం, చర్చిస్తున్నాం. ఇంకా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దొనకొండ మండలంలో ప్రతి గ్రామం, ప్రతి పల్లె, ప్రతి గొంతు కూడా తిరిగి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన కార్యక్రమాలు, భవిష్యత్తు గ్యారంటీ, అలాగే జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతో ఈ రాష్ట్ర భవిష్యత్తును మళ్ళీ అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని వెలుగులో తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్న ఏమేమి పథకాలు పెట్టాడు, ఇవన్నీ తెలియజేయడానికి మనందరం ప్రతి ఒక్కరు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి ఊరు తిరిగి చైతన్యం చేయ చేయడానికి మనందరం సిద్ధపడి ఉన్నాం. కాబట్టి రేపటి నుంచి ప్రతి గ్రామం తిరిగి చైతన్యం చేయడానికి కూడా ప్రా ఈ రోజు నుంచి ప్రారంభిస్తాం కూడా మీ అందరికీ తెలియజేస్తూ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.